కాదన్నా, ఆటో రిపేర్ చేయకుండా ఎన్నాళ్ళు ఉంటావన్నా? అది తోలుతేనే కదన్నా నీకు ఇల్లు గడిచేది.
నాకు కూడా రిపేర్ చేయించాలనే ఉంది, కానీ 10,000 రూపాయలు అవుతుందంట. కార్పొరేషన్లో అడిగాను, నేను సరిగ్గా డబ్బులు కట్టడం లేదని వాడు ఇవ్వనన్నాడు.
మీ తమ్ముడు మంచి పొజిషన్లోనే ఉన్నాడు కదన్నా, అడిగి ఏమన్నా ఇస్తాడేమో.
మా తమ్ముడుకా అడిగితే ఏమనుకుంటాడో. సర్లే ఒకసారి అడుగుతా.
ఇదిగో టీ. ఆ కవిత వచ్చినావా? నీకు టీ తీసుకొస్తున్నా.
నాకేం వద్దులేవే, నేను స్కూల్ దగ్గర అర్జెంటుగా వెళ్ళాలి. నువ్వు మొన్న 1,00,000 రూపాయలు ఇచ్చావు కదా, అది ఫోన్ పే చేద్దామని వచ్చాను.
సర్లే గాని అసలు ఒకటే ఇస్తున్నావా, వడ్డీ కూడా ఇస్తున్నావా?
అసలు వడ్డీ రెండు కలిపి వేస్తున్నాను, చూసుకో.
ఆ ఫోన్ రింగ్ అవుతుంది, ఫోన్ ఎవరు?
మా అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు.
ఇంకేం పని ఉంటది మీ అన్నయ్యకి, డబ్బుల కోసం ఫోన్ చేసింటాడు. ఫోన్ ఎత్తి మాట్లాడు, డబ్బులు ఏమైనా అడిగితే లేవని చెప్పి ఏదో ఒకటి చెప్పి తప్పించుకో.
అబ్బా నాకు తెలుసులే నేనేం మాట్లాడలో మా అన్నయ్యతో. హలో అన్నా, చెప్పన్నా.
తమ్ముడు. ఆటో రిపేర్లో ఉంది, ఒక 10,000 రూపాయలు ఏమన్నా అడ్జస్ట్ చేస్తావారా?
అయ్యో అన్నా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో నాతో డబ్బులు లేవన్నా, పిల్లలకు ఫీజులే కట్టలేకపోతున్నాను. లేదన్నా, చాలా కష్టాల్లో ఉన్నాను నేను కూడా.
అవునా, సరేలేరా.
సరే అన్నా, సరే. చెప్పినాలే, నువ్వు చెప్పినట్లే.
నేను చెప్పినాను కదా డబ్బుల కోసమే ఫోన్ చేసినాడని. మీ అన్నయ్యకి ఏం పని ఉండదు, ఎప్పుడు డబ్బులు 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 అని చచ్చిపోతుంటాడు అట్లే. ఛే,
నా తమ్ముడే అక్కడ కష్టాల్లో ఉన్నాడంట. మనకి కష్టాలంటే ఎంతో తెలీదు. పాపం వాడు కష్టం పడుతున్నాడంటే నాకు చాలా బాధగా ఉంది. అందుకని నా ఆటోని అమ్మేయాలనుకుంటున్నాను ఆదిల్.
ఏందన్నా ఆటో అమ్మేస్తావా?
ఆటో అమ్మాలంటే నాకు కూడా బాధగానే ఉందిరా, కానీ నా తమ్ముని కోసం అమ్మేస్తాను. వానికంటే నాకు ఏది ఎక్కువ కాదు.
సరే అన్నా, నీ ఇష్టం, నిన్ను ఇంకెవరు మార్చలేరు.
రే తమ్ముడు, తమ్ముడు, రే తమ్ముడు.
ఇదిగో మీ అన్నయ్యకి డబ్బులు లేవని చెప్పినా సరే మళ్ళీ కొంప దగ్గరికి వచ్చినాడు చూడు. ఒకసారి చెప్తే అర్థం కదా? ఏం మనిషి ఏమొచ్చి ఏం చెప్పుకుంటావో చెప్పుకోపో.
ఎందుకు వచ్చినాడో ఏమోలే, ఒకసారి పోయి కలుద్దాం. అన్నా డబ్బులు లేవని చెప్పినా కదన్నా.
రే నువ్వు తప్పుగా అనుకుంటున్నావురా, నీకు నేను డబ్బులు అడగడానికి రాలేదు. నువ్వే చాలా ఇబ్బందుల్లో ఉన్నానన్నావు కదా. నా ఆటో ఎట్లా రిపేర్కి వచ్చింది కదా, ఆ ఆటో 30,000 తీసుకుంటానంటే వాళ్ళకి ఇచ్చేసి ఆ డబ్బులు తీసుకొని వచ్చాను రా. నీకేమన్నా ఉపయోగపడుతుందని ఇచ్చిపోదామని వచ్చినాను, తీసుకో ఈ డబ్బులు.
డబ్బులు తీసుకో.
రే తిక్క పట్టిందా నీకేమన్నా? ఆ పాప మీద చెయ్యి ఎందుకు చేసుకున్నావురా నువ్వు?
ఏందన్నా ఆటో నడుపుకుంటే కానీ నీ ఇల్లు గడవదు, అలాంటిది ఆటో అమ్మేసినావా? నన్ను క్షమించన్నా, నా పెళ్ళాం మాటలని నన్ను పిచ్చి నాగరుకులాగా నేను నిన్ను అపార్థం చేసుకున్నా.